హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మైసూర్ రాజ్యాన్ని ఆక్రమణ చేస్తున్నారు ఆంగ్లేయులు. అది ఎలానో చూద్దాం, దాని హిస్టరీ బ్యాక్గ్రౌండ్ మొత్తము. సో మైసూర్ రాజ్యం అనేది ఏంటిది అంటే ఇది ఒక రాష్ట్రం మైసూరు. ఇది విజయనగర సామ్రాజ్యంలో ఒక రాష్ట్రంగా ఉండేది. సో మన మొఘల్ సామ్రాజ్యం ఢిల్లీలో ఎలాగైతే ఉందో పైన అంతా, సో ఇది మన భారతదేశం అనుకుంటే, సో ఇక్కడ ఢిల్లీలో మొఘల్ సామ్రాజ్యం ఉండేది కదా. సో దీని కింద ఇక్కడ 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 ఇన్ని రాష్ట్రాలు, కొన్ని రాష్ట్రాలు మొఘల్ సామ్రాజ్యంలో ఉండేవి. మొఘల్ సామ్రాజ్యము దాని కింద రాష్ట్రాలుగా ఉండేవి. సో అలానే సో ఈ మైసూరు రాష్ట్రం అనేది విజయనగర సామ్రాజ్యంలో ఉండేది. విజయనగర సామ్రాజ్యం ఇది ఇక్కడే ఉందన్నమాట. ఇది కర్ణాటక అని చూస్తున్నాం కదా అక్కడ. సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయనగరం కాదు, ఇది కర్ణాటకలో ఉన్నటువంటి విజయనగర సామ్రాజ్యం. ఈ సామ్రాజ్యం కింద కొన్ని రాష్ట్రాలు ఉండేవి. అందులో ఒక రాష్ట్రం పేరు మైసూరు, మైసూరు రాష్ట్రం. సో ఈ రాష్ట్రాన్ని ఎలా మరి ఆంగ్లేయులు బెంగాల్ రాష్ట్రాన్ని ఫస్ట్ వాళ్ళు ఆక్రమణ చేసేసారు, మనం ప్రీవియస్ క్లాస్లో చూసాము. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మైసూర్ రాజ్యాన్ని ఆక్రమిస్తున్నారు. ఎలా చూస్తున్నారు అసలు, ఎలా దీని హిస్టరీ, దీని బ్యాక్గ్రౌండ్ మొత్తం మనం చూద్దాము. యాక్చువల్లీ ఇది విజయనగర సామ్రాజ్యంలో ఒక రాష్ట్రంగా మైసూర్ రాష్ట్రం ఉంది. మరి రాష్ట్రానికి రాజధాని ఏంటిది? శ్రీరంగపట్టణం. శ్రీరంగపట్టణం అనేది దీని యొక్క రాజధాని, మైసూర్ రాజ్యానికి రాజధాని, రాష్ట్రానికి. సో ఈ విజయనగర సామ్రాజ్యం అంటే ఇది శ్రీరంగపట్నం రాజధానిగా శ్రీకృష్ణదేవరాయలు కాలం అనమాట ఇది ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణదేవరాయలు రాజధానిగా ఏర్పాటు చేశారు అప్పుడు. సో మరి ఇక్కడ హిస్టరీ గురించి మాట్లాడుకుంటే మరి ఎలా ఎలా అనేది చూసుకుంటే 1610 లోపల, 1610లో 1610లో ఇక్కడ గవర్నర్ ఎవరు అవుతున్నారు మైసూర్ రాజ్యానికి అంటే రాష్ట్రానికి గవర్నర్ ఎవరు అంటే చామ రాజా ఒడయార్, ఒడయార్ అనేవారు గవర్నర్ అయ్యారు. ఈయన మైసూర్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించబడారు. చామరాజు అనేది పేరు, ఛాయరాజు చామరాజు మీరు చెప్పండి. ఒడయార్ అనేది వంశం. సో ఇక్కడ ఈ రాష్ట్రానికి ఈయన ఈ టైంలో ఉన్నారన్నమాట. సో వీళ్ళు ఈ ఇయర్లోనే ఈయన ఏం చేసిండు, గవర్నర్గా ఉన్నటువంటి ఈయన ఈ ఇయర్లో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాడు. ఎలాగైతే మొఘల్ సామ్రాజ్యం నుంచి బెంగాల్కి గవర్నర్గా ఉన్నటువంటి ముర్షీద్ కులీ ఖాన్ అనేవాడు స్వతంత్రాన్ని ఎలా ప్రకటించుకున్నారో, ఈ విజయనగర సామ్రాజ్యంలో ఒక రాష్ట్రంగా ఉన్న మైసూర్ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నటువంటి చామరాజు ఒడయార్ స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు.
నెక్స్ట్ వచ్చేసి ఏంటిదంటే ఇక్కడ ఏమవుతుందంటే 1610 నుంచి 1947 వరకు కూడా మనకి ఈ ఒడయార్ వంశం వారే పాలించారు. అంటే 300 సంవత్సరాలు ఈ మైసూర్ రాష్ట్రాన్ని పరిపాలించిన వంశం ఏది అంటే ఈ ఒడయార్ వంశమే. అంటే 1610లో స్వతంత్రాన్ని ప్రకటించుకుంది కదా ఈ వంశము. సో 1610 నుంచి మనకి స్వతంత్రం వచ్చినప్పుడు అంటే 1947 వరకు ఈ ఒడయార్ వంశం వారే పరిపాలించారు. మధ్యలో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది, వేరే వాళ్ళు మళ్ళీ వీళ్ళే వచ్చేస్తారనమాట. సో ఒడయార్ వంశం వాళ్ళే పరిపాలించారు, అది మనం చూస్తాము. సో నెక్స్ట్ వచ్చేసి దాదాపుగా ఎన్ని 1600 నుంచి 1900 అంటే దాదాపుగా 300 ఇయర్స్ అబోనే అవుతుంది. సో అలా అన్నమాట. సో ఇక్కడ ఇలా ఉన్నప్పుడు 1610లో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నారు కదా, కొన్ని రోజుల తర్వాత 1761లో, అంటే ఆఫ్టర్ 100 ఇయర్స్ అనుకోండి దాదాపుగా. సో 1761లో ఇక్కడ హైదర్ అలీ అనే ఒక అధికారి, హైదర్ అలీ అనే అధికారి, ఈయన అధికారి అంటే ఈ వంశం వాళ్ళ కింద పనిచేస్తున్నాడు ఈ టైంలో. ఈ చామరాజు అనేవారు లేరు, వేరే వాళ్ళు వచ్చారనుకోండి. సో ఈయన ఒక అధికారిగా పనిచేస్తున్నారు. ఎవరి కాలంలో పనిచేస్తున్నారు అంటే ఇక్కడ ఈయన అధికారిగా ఉన్నప్పుడు ఎవరు రాజు ఈ రాష్ట్రానికి, మైసూర్ రాష్ట్రానికి అంటే కృష్ణరాజ వన్. కృష్ణరాజ వన్ అని ఏంటిదంటే ఈ అధికారి ఏం చేసిండు అంటే ఈ హైదర్ అలీ అనే అధికారి కృష్ణరాజ వన్ ఉన్నప్పుడు ఉన్నాడు, రాజకాలంలో అధికారిగా పనిచేస్తున్నాడు. ఈయన ఏం చేసిండు 1761లో ఈ అధికారి ఈ రాజును తొలగించేశాడు. తొలగించి తినే నేనే రాజునని ప్రకటించుకున్నాడు. అంటే ఒడయార్ వంశాన్ని తీసేసిండు. ఎవరు? ఈ హైదర్ అలీ. ఒడయార్ వంశం పరిపాలన ఇక్కడ ఆగిపోయింది కొన్ని రోజులు టెంపరీగా. మరి ఎవరు అవుతున్నారు 1761లో ఒక అధికారిగా ఉన్నటువంటి హైదర్ అలీ అనేవారు ఇక్కడ ఈ మైసూర్ రాష్ట్రానికి రాజు అవుతాడనమాట, హైదర్ అలీ. సో ఈయన ఏమేం చేసిండో చూద్దాము. హైదర్ అలీ ఒక పేద కుటుంబంలో జన్మించారు. అండ్ ఈయన రాజు అయిపోయిండు అనమాట. ఒక చిన్న సైనికుడుగా, సామాన్యుడుగా, ఒక గవర్నర్గా నియమించబడతాడు. కొన్ని రోజులకు ఆ రాజుని, కృష్ణరాజు అన్ని తీసేసి తను ఏమవుతున్నాడంటే ఇక్కడ నేనే రాజు అని ప్రకటించేసుకున్నాడు అనమాట. ఒక సైనికుడిగా అంటే ఏ రాష్ట్రానికి ఫస్ట్ తను గవర్నర్గా నియమింపబడతాడు ఈ హైదర్ అలీ. ఏ రాష్ట్రానికి అంటే దుండీగల్ రాష్ట్రానికి ఈ హైదర్ అలీ గవర్నర్గా నియమించబడతాడు. ఈ కృష్ణరాజ వన్ అనేవాడు నియమిస్తాడు. ఆ తర్వాత తను హైదర్ అలీ 1761 నుంచి 82 మధ్య మైసూర్ రాజ్యాన్ని పరిపాలించాడు. అంటే 20 ఇయర్స్ పరిపాలించాడు. 1761 నుంచి 1782 వరకు అంటే ఈయన పరిపాలించారు. ఆ తర్వాత మనం చూద్దాం ఎవరు వచ్చారనేది. అయితే ఆ తర్వాత ఇతని కుమారుడు టిప్పు సుల్తాన్, ఆయనని మనం ఏమని పిలుస్తాము? షేర్ ఏ మైసూర్ అని పిలుస్తాము.
మైసూర్ రాష్ట్రానికే షేర్ లాగా సింహం. నెక్స్ట్ వచ్చేసి టిప్పు సుల్తాన్. తిన కొడుకు హైదర్ అలీ తర్వాత టిప్పు సుల్తాన్ వస్తాడు. 1782 నుంచి ఇక్కడనేమో హైదర్ అలీ పరిపాలించారు. 1782 నుంచి నెక్స్ట్ వచ్చేసి 99 వరకు మనకి టిప్పు సుల్తాన్ పరిపాలిస్తారు. ఈ టైం పీరియడ్లో టిప్పు సుల్తాన్, హైదర్ అలీ కొడుకు టిప్పు సుల్తాన్ పరిపాలిస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ హైదర్ అలీ అండ్ టిప్పు సుల్తాన్ ఈ ఇద్దరి మధ్యలో ఆంగ్లేయులకి యుద్ధం జరుగుతుంది. అంటే వాళ్ళు మైసూర్ని ఆక్రమించడానికి వీళ్ళ టైంలోనే వస్తారన్నమాట ఆంగ్లేయులు. సో ఆ యుద్ధాల పేర్లు ఏంటివి అంటే మనం ఒకటో మైసూర్ యుద్ధం అని పిలుస్తాం. అంటే మైసూర్ రాజ్యాన్ని ఆక్రమిస్తున్నారు కాబట్టి రెండో మైసూర్ యుద్ధం, మూడో మైసూర్ యుద్ధం, నాలుగో మైసూర్ యుద్ధం, అంటే 4 మైసూర్ యుద్ధాలు ఉన్నాయన్నమాట. సో టిప్పు సుల్తాన్ కాలంలో 2 ఉన్నాయి, హైదర్ అలీ కాలంలో 2 ఉన్నాయి. అవి మనం చూస్తాం. అంటే ఈ ఒడయార్ వంశం వాళ్ళ నుంచి, ఈ కృష్ణరాజ వన్ నుంచి ఈ అధికారాన్ని వీళ్ళు తీసుకున్నారు కొన్ని రోజులు ముస్లిమ్స్. ఆ తర్వాత మళ్ళీ ఆంగ్లేయులు ఈ రాజ్యాన్ని ఆక్రమించి మేమేం కూసోమిడా అని చెప్పేసి మళ్ళీ ఒడయార్ వంశం వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారనమాట. అలా 1947 వరకు ఒడయార్ వంశం వాళ్ళు పరిపాలిస్తారు. సో ఆ యుద్ధాలు ఏంటిది, ఎలా జరిగాయి అనేది మనం చూద్దాం ఇప్పుడు. సో తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి 4 యుద్ధాలు చేశారు. వీటిని ఆంగ్లో మైసూర్ యుద్ధాలు అంటాము. ఎందుకంటే ఆంగ్లేయులకి మరియు ఈ మైసూర్ రాజ్యాన్ని మధ్య జరుగుతున్నాయి కాబట్టి ఆంగ్లో మైసూర్ యుద్ధాలు అని పిలుస్తాము. సో మైసూర్ రాజా ఆక్రమణ టాపిక్ కాబట్టి ఆంగ్లో మైసూర్ యుద్ధం, ఆంగ్లో మైసూర్ యుద్ధాలు ఎలా జరుగుతున్నాయి? ఆంగ్లో మైసూర్ యుద్ధాలు 4 యుద్ధాలు ఉన్నాయన్నమాట, 4 యుద్ధాలు. ఫస్ట్ హైదర్ అలీ, తర్వాత టిప్పు సుల్తాన్. మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం వచ్చేసి మనకి ఫస్ట్ ఆంగ్లో మైసూర్ యుద్ధం వచ్చేసి మనకి 1766 నుంచి 1769 వరకు, అంటే 66 నుంచి 69 అంటే 3 ఇయర్స్ అవుతుంది ఇది. సో ఎవరెవరి మధ్యలో ఇది? హైదర్ అలీ వర్సెస్ ఒక ఆంగ్లేయ అధికారి ఉన్నాడు, ఆయన పేరేంటిదంటే లార్డ్ మెకార్ట్నీ మేకా. సో ఈయన ఈ మద్రాస్ గవర్నర్గా పనిచేస్తూ ఉంటాడు. ఈయన ఈ ఆంగ్లేయుడే మద్రాస్ రాష్ట్రానికి గవర్నర్గా పనిచేస్తారు. మద్రాస్ అనేది ఆంగ్లేయుల యొక్క ప్రధాన స్థావరం.
మద్రాస్కి గవర్నర్గా ఉన్నవాడు ఈ లార్డ్ మెకార్ట్నీ. సో హైదర్ అలీకి లార్డ్ మెకార్ట్నీకి మధ్య జరుగుతుంది ఫస్ట్ త్రీ. ఎందుకంటే హైదర్ అలీ ఎప్పుడు రాజు అవుతాడు మైసూర్ రాజ్యానికి? 1761లో అయిన తర్వాత 5 ఇయర్స్కే ఈ యుద్ధం జరుగుతుంది, మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం అనమాట. సో లార్డ్ మెకార్ట్నీ మద్రాస్ రాష్ట్రానికి గవర్నర్గా ఉన్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఏమవుతుందంటే ఇది మద్రాసు గవర్నర్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ యుద్ధం అనేది ఆగిపోతుంది. ఒక సంధి చేసుకున్నారు ఇంకా సాల్ అని చెప్పేసి. ఏం సంధి అంటే ఇది మద్రాస్ సంధితో ఆగిపోయింది. మద్రాస్ సంధి. మనము కర్ణాటిక్ యుద్ధాలు చూసాం కదా. కర్ణాటిక్ యుద్ధాలు ఎప్పుడు 1746 నుంచి 48 వరకు ఒకటి, 1749 నుంచి 56 వరకు ఇంకొకటి రెండోది, 1756 నుంచి 63 వరకు మూడోది. అంటే ఇవి కూడా మొదటి కర్ణాటక యుద్ధం ఏ సంధి? ఎక్స్లా చాపెల్ సంధి జరుగుతుంది, ఆగిపోతుంది. రెండోది వచ్చేసి మనకి పాండిచేరి సంధితో ఆగిపోతుంది. మూడోది మనకి ప్యారిస్ సంధితో, ప్యారిస్ నగరం ఉంటుంది కదా, సో ఆ ప్యారిస్ సంధితో ఆగిపోతుంది. సో అలానే ఈ మూడు కర్ణాటక యుద్ధాలు ఇవి. సో అలానే మనకి ఈ మైసూర్ యుద్ధాలు, ఆంగ్లో మైసూర్ యుద్ధాలు కూడా సంధితో ఆగుతుంది. ఫస్ట్ సంధి మద్రాస్, మద్రాస్ సంధితో మొదటి ఆంగ్లో మైసూర్ యుద్ధం అనేది ఆగిపోతుంది. దీని ద్వారా ఏం రిజల్ట్ ఉండదు, ఏముండదు. సో ఇది ఆగిపోయింది. రెండో ఆంగ్లో మైసూర్ యుద్ధం చూద్దాం. రెండో ఆంగ్లో మైసూర్ యుద్ధం, ఆంగ్లో మైసూర్ యుద్ధం, రెండో ఆంగ్లో మైసూర్ యుద్ధం చూసుకుంటే మనకి ఇది ఇయర్ వచ్చేసి మనకి 17 ఇది 80 నుంచి 84 వరకు, 80 నుంచి 84 వరకు. ఈ యుద్ధంలో ఒక ట్విస్ట్ ఉందన్నమాట. మధ్యలోనే 82లోనే ఈయన చనిపోతారు. ఎవరు? హైదర్ అలీ చనిపోతారు. సో టిప్పు సుల్తాన్ చేయాల్సి వస్తుంది. హైదర్ అలీ వర్సెస్ ఇంకా మనకి సెకండ్ వచ్చిన గవర్నర్ జనరల్ ఎవరు అంటే మనకి ఈ రెండో యుద్ధానికి ఎవరు? గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్ అనేవాడు వస్తారు. వారెన్ హేస్టింగ్స్. ఈ వారెన్ హేస్టింగ్స్ 1772లో బెంగాల్ రాష్ట్రానికి గవర్నర్గా నియమించబడతాడు ఇతనే అన్నమాట. సో ఈ వారెన్ హేస్టింగ్ ఇతనికి యుద్ధం జరుగుతుంది. యాక్చువల్లీ ఈయన 82లోనే, అంటే 80 నుంచి 84 అంటే 4 ఇయర్స్ ఉంటుంది కదా. సో 1782లో చనిపోయారు. ఎవరు? హైదర్ అలీ. క్యాన్సర్ వ్యాధితో చనిపోతారు. సో క్యాన్సర్ వ్యాధితో చనిపోవడం వల్ల ఈయన కొడుకు కంటిన్యూ చేస్తారు. సో ఈ టిప్పు సుల్తాన్ యుద్ధం కొనసాగించాడు. ఇంకో సంధి చేసుకుంటారు ఇద్దరు కలిసి. సంధి ఏంటిదంటే మంగళూరు. ఎంఎం ఈజీ, మంగళూరు సంధి. ఈ మంగళూరు ఎక్కడుంది? కర్ణాటకలో ఉంది. మంగళూరు ఎయిర్పోర్ట్, అది పోర్ట్ చూస్తాం, ఎయిర్పోర్ట్ పోర్ట్ అంటే ఓడరేవు. సో ఈ మంగళూరు సంధితో ఆగిపోయింది అనమాట, యుద్ధం ముగించేశారు. ఇంకా క్లారిటీ ఏం లేదు. ఏం అంటే ఈ సంధి ద్వారా ఏమైనా వాళ్ళకి వీళ్ళకి ఏమైనా వచ్చిందంటే కాదు. సో సంధి అనేది జరిగింది. అంటే మొదటిది మద్రాసు, రెండోది మంగళూరు. మొదటి ఆంగ్లో మైసూరు యుద్ధం వచ్చేసి లార్డ్ మెకార్ట్నీ హైదర్ అలీ. రెండో ఆంగ్లో మైసూరు వచ్చేసి హైదర్ అలీ వర్సెస్ వారెన్ హేస్టింగ్. రెండో దాంట్లోనే తిను టిప్పు సుల్తాన్ కూడా ఇన్వాల్వ్ అవుతారు అనమాట, క్యాన్సర్తో చనిపోవడం, మంగళూరు సంధి. సో మూడో ఆంగ్లో మైసూర్ యుద్ధం చూద్దాం. మూడో ఆంగ్లో మైసూర్ యుద్ధం. సో ఇయర్ వచ్చేసి మనకి 1790 నుంచి 92 వరకు మనకి మూడో ఇది ఎవరెవరికి మనకు తెలిసిపోయింది ఇప్పుడు. టిప్పు సుల్తాన్ వర్సెస్ ఈ టిప్పుతో గొడవడిన వాడెవడు అంటే కారన్ వాలిస్. కారన్ వాలిస్ ఈ టైంలో కారన్ వాలిసే ఉంటారు. సో 1792 ఇది. నెక్స్ట్ వచ్చేసి కారన్ వాలిస్, టిప్పు సుల్తాన్. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ యుద్ధంలో ముగ్గురు త్రైపాక్షిక కూటమి అవుతారు. మనం త్రైపాక్షిక కూటమి బక్సార్ యుద్ధంలో చూసాము, కానీ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో చూసాము. ఎందుకంటే టిప్పు సుల్తాన్ అనేవాడు షేర్ ఏ మైసూర్ అంటున్నాం, అంటే మైసూర్ రాష్ట్రానికే సింహం అని పిలుస్తాం అనమాట. పులి, సింహం, షేర్ అంటే సింహం. సో ఈ టిప్పు సుల్తాన్ని మనము చాలా స్ట్రాంగ్ అనమాట. సో ఈయన ఆంగ్లేయుడు వస్తున్నాడు ఇక్కడ, త్రైపాక్షిక కూటమి అనమాట. మూడో యుద్ధంలో ఆంగ్లేయుడు, త్రైపాక్షిక కూటమి బక్సార్ యుద్ధంలో వస్తుంది అండ్ ఆంగ్లో మైసూర్ యుద్ధంలో కూడా వస్తుంది. అక్కడ ఎవరెవరు ఉంటారు? షుజావుద్దౌలా, షా ఆలం టూ అండ్ ఈ మీర్ ఖాసిం ముగ్గురు కలిసి చేస్తుంటారు కదా. సో అది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆంగ్లేయులు వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి మరాఠాలు అండ్ నెక్స్ట్ వచ్చేసి నిజాం, మన నిజాం ఉంటాడు కదా గలీజోడు, సో వాడు కూడా వస్తాడు అనమాట. సో వీడు కూడా ఈ టిప్పు సుల్తాన్ సంపనీకి వస్తున్నాడు. సో 1992 ఈ 2 ఇయర్స్లో ఈ ముగ్గురు కలిసి బ్రిటిషోడు, నిజాము, మరాఠా, పక్కనే మహారాష్ట్ర ఉంటుంది కదా, అండ్ పక్కనే మన హైదరాబాద్ రాజ్యం ఉంది. సో ఈ ముగ్గురు ఇద్దరు హెల్ప్ తీసుకొని ఆంగ్లేయులు ఈ మైసూర్ రాజ్యాన్ని ఆక్యుపై చేద్దామని త్రైపాక్షిక కూటమి ఏర్పడుతుంది. సో ఈ టిప్పు సుల్తాన్ని ఓడించుటకు, సో ఓడిపోయింది ఆల్రెడీ. ఓడిపోవడం వల్ల ఏమవుతుంది అంటే ఒక సంధి చేసుకున్నాడు. ఏమని? సరే నేను ఓడిపోయాను, ఏ సంధి చేసుకుందాం మరి, సంధికి పేరు పెట్టాలి కదా. ఫస్ట్ ఆంగ్లో మైసూర్ ఏమో మద్రాస్ సంధి ద్వారా ఆగిపోయింది. సారీ, రెండో మైసూరు ఆంగ్లో మైసూర్ యుద్ధమేమో మంగళూరు సంధి. మూడవది వచ్చేసి ఈ త్రైపాక్షిక కూటమి వచ్చేసరికి శ్రీరంగపట్టణ సంధి. సంధి పేరే శ్రీరంగపట్టణం. శ్రీరంగపట్టణ ఇది క్యాపిటల్ కదా మైసూర్ రాజ్యానికి. శ్రీరంగపట్టణ సంధి ద్వారా ఆగిపోయింది. ఈ సంధి ద్వారా ఏం చెప్తున్నారు అంటే ఇవి మూడు ఆంగ్లో మైసూర్ యుద్ధాలకు ఈ సంధి పేరు అనమాట. మద్రాస్, మంగళూరు, శ్రీరంగపట్టణం. మరి శ్రీరంగపట్టణ సంధిలోనే కొన్ని మనం నేర్చుకోవాలి. ఏంటిది అసలు ఈ సంధి ద్వారా ఏం మాట్లాడుకున్నారంటే బళ్ళారి, రాయలసీమ ఈ రెండు కూడా మన నిజాంకి దక్కింది. ఇది ఇంపార్టెంట్. నిజాంకి ఈ సంధి ద్వారా ఓడిపోయి టిప్పు సుల్తాన్ ఇచ్చేసిండు అనమాట. ఆయన టెరిటరీలో ఉన్నటువంటి ఈ బళ్ళారి, రాయలసీమ అనే ఏరియాలో ఇవి నీకు ఇస్తున్నాను, నువ్వు తీసుకో అని చెప్పేశాడు. ఓకే, తీసేసుకున్నాడు, మన నిజాం తీసేసుకున్నాడు. మరి త్రైపాక్షిక కూటమిలో ముగ్గురు ఉన్నారు కదా, ఆంగ్లేయులు ఉన్నారు, మరాఠాలు ఉన్నారు, నిజాం ఉన్నారు. నిజాంకి రెండు వచ్చాయి. మరి మరాఠాలకి అండ్ ఆంగ్లేయులకి ఏమొచ్చిందో చూద్దాం. ఆంగ్లేయులకు వచ్చేసి 50% ప్రాంతాలను పంచుకున్నారనమాట ముగ్గురు. ఇంకో పాయింట్ ఏంటంటే 50% ప్రాంతాలను ముగ్గురు పంచుకున్నారు. ఫస్ట్ ముగ్గురు పంచుకున్నారు. ఓకే, ఆ 50% ప్రాంతాల్లోనే మనకి రాయలసీమ అంటే మన నిజాంకి, హైదరాబాద్ నిజాంకి రాయలసీమ అండ్ బళ్ళారి వచ్చింది. దాంతోపాటు ఆ తర్వాత మనకేమొచ్చిందో మనం నేర్చుకుందాం. ఇక మరాఠాలకు ఆంగ్లేయులకు ఏమొచ్చిందో అవసరం లేదు. ఆంగ్లేయులకు ఏమిచ్చిండ్రు వాళ్ళు? 3 కోట్ల నష్టపరిహారాన్ని ఇచ్చారు. 3 కోట్ల నష్టపరిహారం, ఓ my God, ఎంత డబ్బు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ 2 కండిషన్స్ మీద మనకి శ్రీరంగపట్టణ సంధి అనేది జరుగుతుంది. ఇప్పుడు నాలుగో మైసూర్ యుద్ధం చూద్దాం. ఆంగ్లో మైసూర్ యుద్ధం, నాలుగవ ఆంగ్లో మైసూర్ యుద్ధం. ఈ నాలుగో ఆంగ్లో మైసూర్ యుద్ధం నుంచి ఏమవుతుంది అంటే ఇక్కడ 1799 అనేది లాస్ట్ అనమాట. మనకి మైసూర్ యుద్ధాలు, ఆంగ్లో మైసూర్ యుద్ధాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? 1766లో స్టార్ట్ అయ్యి 1799లో ఎండ్ అవుతున్నాయి. ఓకే, సో 66 నుంచి 99 వరకు 30 ఇయర్స్. ఓకే, ఎంతనో చెప్పండి మీరే. సో లార్డ్ ఇక్కడ ఎవరున్నారు అంటే Lord Wellesley versus Tipu Sultan. Tipu అంటే రెస్టారెంట్లో ఇచ్చే టిప్పు కాదు, టిప్పు సుల్తాన్ నా ఫ్రెండ్ కూడా కాదు. ఓకే, పిలుస్తున్నా. సో గవర్నర్ వచ్చేసి లార్డ్ వెల్లస్లీ అండ్ మన టిప్పు సుల్తాన్ మధ్య జరుగుతుంది నాలుగో ఆంగ్లో మైసూర్ యుద్ధం 1799. పాపం ఎంత ఓడిపోయిండు. ఈయన ఏం చేస్తున్నాడంటే ఫ్రాన్స్ పాలకుడైనటువంటి ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలిస్తున్నాడు ఈ టైంలో 1799లో. ఎవరు? Napoleon the great. ఈయన ఏం చేసిండు అంటే, ఎందుకు నెపోలియన్ నాదిర్ షాని కూడా మనం నెపోలియన్తో పోలుస్తాం. ఎందుకు? మన భారతదేశం పైన దండెత్తి నాదిర్ షా ఏమేమి తీసుకెళ్ళిపోయిండు? అన్నీ తీసుకెళ్ళిపోయిండు. నెమలి సింహాసనం, 70 కోట్ల సంపద అంతా తీసుకెళ్ళిపోయిండు. కోహినూరు వజ్రం కూడా. ఆయన ఎవరు అసలు? ఇరాన్ దేశానికి సంబంధించిన వాడు నాదిర్ షా. ఆ నాదిర్ షాని నెపోలియన్తో పోలుస్తాం. ఎందుకంటే నెపోలియన్ అనేవాడు ఫ్రాన్స్ దేశానికి చెందిన రాజు. ఈయన ఐరోపా ఖండంలో ఉన్నటువంటి దాదాపుగా బ్రిటన్ దేశాన్ని వదిలేసి, అంటే ఇంగ్లాండ్ దేశాన్ని వదిలేసి మిగిలిన అన్ని దేశాలను ఆక్యుపై చేసేసిండు. ఎవరు? నెపోలియన్. అంటే సామ్రాజ్యాన్ని, పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించిండు. చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. సో ఈ 1799లో ఆయన ఉన్నాడు, నెపోలియన్ ఉన్నాడు. సో ఫ్రాన్స్ పాలకుడైన నెపోలియన్ని, ఆఫ్ఘనిస్తాన్ పాలకుడైన జమాన్ షాను, ఇంకా అంటే ఆఫ్ఘనిస్తాన్కి రాజు ఎవరు? జమాన్ షా. నెపోలియన్ ఏమో ఫ్రాన్స్ రాజు. వీళ్ళిద్దరిని కూడా మీరు రండి రండి, భారతదేశం పైన దండెత్తి రండి, ఈ ఆంగ్లేయుల అంతు చూడండి అని చెప్పేసి ఏం చెప్తున్నాడంటే టిప్పు సుల్తాన్ వాళ్ళకి అప్పుడు లెటర్స్ రాశారనమాట. కానీ వాళ్ళు రాలేరు పాపం. సో యుద్ధంలో టిప్పు సుల్తాన్ను అంతం చేసేసి ఆంగ్లేయులు మైసూర్ను ఆక్రమించేశారు. ఇప్పుడు ఇంకా వాళ్ళు రాకపోవడం ద్వారా ఈయన ఓడిపోయిండు. వాళ్ళు వచ్చింటే ఇంకొంచెం గెలిచేవారు. సో కన్ఫ్యూజ్ అవ్వదు. కర్ణాటక యుద్ధాలు 3 ఉంటాయి, 3 సంధిలు ఉంటాయి. సంధి తర్వాత వచ్చేసి మనకి ఆంగ్లో మైసూర్ యుద్ధాలు కూడా 3 ఉంటాయి, 4 ఉంటాయి, 3 సంధిలు. లాస్ట్కి ఏం సంధి ఉండదు. మద్రాసు, మంగళూరు, శ్రీరంగపట్నం. దానికి దీనికి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఒకటికి 2 సార్లు క్లియర్గా చదువుకుంటే ఎంఎంఎస్ అంటే Madras, Mangaluru, Srirangapatnam. So easy way అన్నమాట నేర్చుకోవడానికి. అక్కడ వచ్చేసి ఎక్స్లా చాపెల్ ఏ, ఎక్స్లా చాపెలు, పాండిచేరి, ఇంకొకటి ప్యారిస్, ఏపీపీ సంధి పేరు అనమాట. కర్ణాటక సారీ ఇక్కడ అది లేదు. సో అది కర్ణాటక యుద్ధాలకి ఉన్నటువంటి సందులు. సందులు సమాసాలు కాదు, సంధి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి టిప్పు సుల్తాన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు టిప్పు సుల్తాన్ ఓడిపోయిండు, బట్ ఆయన గురించి మనం ఆయన ఏమేం చేసిండు, ఆయన పరిపాలన ఏం చేసిండు అనేది మనం చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి టిప్పు సుల్తాన్ పరిపాలన సంస్కరణలు. ఎగ్జామ్లో చాలా అడుగుతారు. టిప్పు సుల్తాన్ పరిపాలన సంస్కరణలు. మనము ఈ క్లాస్ని దానికి కంటిన్యూగా చూద్దాము. Thank you అండి. సో కరీం సార్ బుక్ ఉంటే మీరు హ్యాపీగా దీన్ని నేర్చుకోవచ్చు. నేను చెప్పే క్లాస్ వల్ల ఏమవుతుంది అంటే మీరు ఎలా నేర్చుకోవాలి, ఎలా క్వశ్చన్ అడుగుతారు అనేది ఈజీ వే అన్నమాట. సబ్జెక్ట్ అనేది నేర్చుకోవడం అనేది చెప్తున్నాను. Thank you.